ఒక సైన్స్ ఫేర్ పెడితే వాళ్ళు ఒకటి ఒక మంచి మోడల్ చేశారు, చూపిద్దాం అనుకున్నాం సార్.
ఏంటమ్మా ఏం చేశారు?
నమస్తే sir.
నమస్కారం అమ్మా.
Good afternoon sir. My name is Sahasra, studying in 10th standard.
నమస్తే sir, my name is Lakshmi Saranya. I'm studying 9th standard.
Sir, Swarnandhra Swachhandhra అనే మిషన్ని ఇంకా ప్రోత్సహించడానికి మేము ఈ ప్రాజెక్ట్ స్వచ్ఛ ట్రైబిన్ అనేది చేసాం సార్. సార్, జనరల్గా మనం వేస్ట్ అనేది, చెత్త అనేది మిక్స్ చేసి సపరేట్ చేయకుండా వేస్తాం కదా సార్. సో 3 బిన్స్ పెట్టినా సరే అందరూ మిక్స్ చేసే వేస్తున్నారు. సో అలా సపరేట్ చేయాలంటే కొంచెం కష్టం కదా సార్. అందుకని మాకు ఐడియా వచ్చింది సార్. మేము మా ట్రైనర్స్కి చెప్తే వాళ్ళ గైడెన్స్లో మేము ఈ ప్రాజెక్ట్ చేసాం. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే సార్, వేస్ట్ అనేది మనం ఇందులో వేస్తే అది wet waste or dry waste or metal waste అనేది సపరేట్ చేసి సెగ్రిగేట్ చేస్తుంది సార్, 3 డిఫరెంట్ బిన్స్లో.
డెమో
ఇందులో మేము 3 సెన్సార్స్ యూజ్ చేసాం సార్.
ఇది సార్ బిన్. ఇక్కడ లోపల సెన్సర్ ఉంటుంది సార్.
ప్రాక్సిమిటిక్ సెన్సార్, ఇది మెటల్ని డిటెక్ట్ చేస్తుంది సార్.
మెటల్ వేస్ట్ ఆటోమేటిక్గా metal
Next IR sensor use చేసాం sir. Dry.
dry waste, అది dry waste slot sir.
Next wet.
అలా వెట్లో సెపరేట్ చేస్తాం.
సార్, జనరల్గా వేస్ట్ అనేదాన్ని మనం కలిపి వేయకూడదు కదా సార్, ఎందుకంటే వెట్ వేస్ట్ అనేది మాన్యూర్ చేయడం అనేది.
You are able to segregate. ఆ
Yes sir.
ఆటోమేటిక్గా డస్ట్బిన్లో వేసేటప్పుడే సెగ్రిగేట్ అయి పడిపోతుంది.
సెన్సార్స్ పెట్టి, సెన్సార్స్ పెట్టి చేస్తున్నారు.
Yes
Actually sir, కాకినాడలో ఉన్న
Good, I wish.
ఫార్ఫెచ్ అని మన
49 ATL lab Atal tinkering ల్యాబ్స్కి మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం సార్, మెంటర్షిప్ మీద. 49 ఉన్న గవర్నమెంట్ స్కూల్కి robotics, 3D printing, IoT drone మీద మేము ట్రైనింగ్ ఇస్తున్నాం సార్. అండ్ ఈ ఇన్స్పైర్ ప్రాజెక్ట్కి చాలా బెస్ట్ బెస్ట్ ప్రాజెక్ట్స్తో వాళ్ళు రెడీగా ఉన్నారు సార్ ఈ మంత్ ఎండ్ తర్వాత.
టీచర్స్కి ఇవన్నీ అవగాహన ఉండదు కదా సార్, అందుకని ఈ రోబోటిక్స్ కంపెనీని హైర్ చేసాం సార్.
నేను వెరీ హ్యాపీ.
యాక్చువల్లీ
మీరు అన్ని చేసిన తర్వాత మిమ్మల్ని ఎట్లా ఇది చేసాం, మేము కూడా వర్కౌట్
Thank you so much sir.
సార్,
చేస్తున్నాం.
Thank you so much.
ఇంకొకటి సార్, మా డిఎస్ఓ సార్కి స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది సార్. మీ చేతుల మీదుగా అందుకోవాలనుకుంటున్నాను సార్.
రండి
మొన్న ఎమ్మెల్సీ కోడ్లో వచ్చింది సార్.
ఈ యాక్టివ్లీ అన్ని ఇన్స్పైర్ ప్రోగ్రామ్స్ అన్నీ పెడతారు సార్ అబ్బాయి.
రండి రండి.
కమ్ కమ్
రండి అమ్మా, ఇటు వచ్చేయండి. మీరు కూడా రండి అమ్మా, మీరు రండి, పిల్లలు ఇటు రండి.
సో వీళ్ళు కాకినాడ స్టార్ట్అప్ సార్, రోబోటిక్స్ చేస్తారు వీళ్ళు, ట్రైనింగ్స్ ఇస్తారు పిల్లలకి.
Very nice.
మనం గవర్నమెంట్ స్కూల్లో 49 స్కూల్స్లో చేస్తున్నాం సార్ ఇప్పుడు.
ఓకే,
ఆ అటల్ టింకరింగ్ ల్యాబ్స్ కొంత మనీ వస్తుంది సార్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, అది వాళ్ళకి పే చేస్తాం సార్.
చేశారు మీరు, ఇంటిగ్రేట్ చేయండి దీనికి.
అది సార్ కొంచెం స్కేలప్ చేయాలి సార్.
స్కేల్ అప్ అంటే దీనికి మన ఇన్నోవేషన్ హబ్కి.
సార్ ఇది Cup of 5 acres sir.
RTIH.
తమరు బుడుగట్లపాలెం తర్వాత డైరెక్షన్ ఇచ్చిన తర్వాత బుడుగట్లపాలెంలో లాంచ్ చేశాం సార్. ఫస్ట్ టైం POC చేసినప్పుడు మనం 10 డ్రాప్స్ పెడితే మనకు 1:2 వచ్చింది సార్. మళ్ళీ సెకండ్ టైం మేము మొత్తం 4 చోట్ల చేస్తే మనకు 1:3 వరకు వచ్చింది సార్. అంటే ఒక కేజీకి 3 కేజీలు వచ్చింది సార్. సో కాబట్టి ఇది మనం సంవత్సరానికి 3 ఖచ్చితంగా పంటలు తీసుకోవచ్చు సార్. నాలుగో పంట కొద్ది స్ట్రెచ్ తీసి తీసుకో 45 రోజులు ఒక సైకిల్ కాబట్టి మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 24 ప్లేస్లో సార్, మొత్తం 12 జిల్లాలు ఉన్నాయి సార్ కోస్టల్.
నమస్కారం.
24 ప్లేస్లో 50 మంది మన డిఆర్డిఏ ఉమెన్ కూడా ఇంటిగ్రేట్ చేసుకున్నాం సార్.
ఇప్పుడు ఎంతవరకు ఇదేమో మీకు ఇట్రని ఇటు వచ్చాయి.
ఇంటిగ్రేట్ చేసుకుని మనం వాళ్ళకి ట్రైనింగ్ కెపాసిటీ బిల్డింగ్ చేస్తున్నాం సార్. సో దీన్ని కల్చర్ చేసి మనకు అక్టోబర్ 15 తర్వాత బిగ్గర్ వేలో లాంచింగ్ అన్ని 24 ప్లేస్లు లాంచ్ చేస్తాం సార్. ఇది ఒకటి సార్. ఇది చాలా ఈ మధ్యకాలంలో కపాఫైకస్ గ్రాసిలేరియా, ఇప్పుడు గ్రాసిలేరియా అనే రెండో రకం ఏదైతే ఉందో సార్, అది ఏమో మన శ్రింప్ ఫార్మ్లో కూడా చేసుకోవచ్చని సీబా సైంటిస్టులు చెప్తున్నారు సార్. అది రైతులకి చాలా మేలు ఉందని అంటున్నారు. అది కూడా పాండ్ కల్చర్కి చేస్తాం సార్. ఈ రెండు మోడల్స్లో గో హెడ్ సార్. ఇది మాత్రం ఇక్కడ ప్రోడక్ట్స్ ఉన్నాయి సార్. ఇదేమో కపాఫైకస్ సార్. ఈ సీవీడ్ కల్చర్ సాల్ట్ వాటర్లోనే పెరుగుతుంది. 15 నుంచి 25 ppm ఉండాలి సార్ కపాఫైకస్
ఫైకస్ ఇది దేనికి వరకు వస్తుంది?
సార్. ఇది మనకు న్యూట్రాసిటికల్కి
ఇది కాదు కదా, ఒక్కొక్క దానికి ఒకటి ఉంటుంది కదా. ఒకటి బయో డీజిల్, ఒకటి న్యూట్రాసిటికల్స్, ఒకటి ప్రోటీన్, లైక్ that.
అన్నిటికీ సార్, ఫార్మాస్యూటికల్స్కి, కాస్మెటిక్స్కి, న్యూట్రాసిటికల్స్కి మూడింటికి పనికి వస్తుంది సార్. మూడింటికి అంటే లో గ్రేడ్ అయిన కొద్దీ ఫీడ్కి వెళ్ళిపోతుంది సార్. మామూలు ఫీడ్ ప్రైమ్ క్వాలిటీ ఉంటే మనకు
డ్రైడ్ ఫామ్ కూడా ఉంది సార్. ఇది మనం వాటర్లో వేస్తే ఇలా డ్రైడ్ ఫామ్ వాటర్లో వేస్తే అలా వచ్చేస్తుంది సార్.
ఇది ఇది ఉలువ, ఇది మూడో రకం సార్. ఇదేమో కపాఫైకస్ సార్. ఇది మనం ఇప్పుడు బుడగట్ల పాలెము 3-4 ప్లేస్లో మనం టేకప్ చేసాం సార్. పైలట్ 1:3 వచ్చింది మనకు. సో ఇప్పుడు మనం బిగ్గర్ వేలో 24 ప్లేస్లో లాంచ్ చేసి భారీ ఎత్తున వెళ్తున్నాం సార్.
కలర్ మారిపోయి అలా వచ్చేస్తుంది సార్.
ఉల్వా సార్,
ఇది డ్రైడ్ ఫామ్ నుంచి మనకి వెట్ ఫామ్కి వచ్చేస్తుంది సార్.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్ సార్.
డైరెక్ట్గా తినేచ్చు సార్. ఇది దీన్ని మన ఓట్స్లో కలుపుకుని తినేచ్చు సార్. ఇది CFT Central Institute of Fisheries Technology develop చేశారు సార్. డ్రైడ్
CFT మనకు ఐసీఆర్ ఇన్స్టిట్యూట్ ఉంది సార్. వాళ్ళు ఇచ్చిన టెక్నాలజీ ప్రకారం చేస్తాం సార్. సిఎస్ఎం సిఆర్ఐ ఇవన్నీ ప్రోడక్ట్స్ అది
కాస్మెటిక్స్ వస్తున్నాయి సార్. ఇవన్నీ
Total ecosystem how to create, దేనికి వాడతారు, సోపులు కానీ లేకుంటే ఫేస్ ప్యాక్ కానీ అన్నిటికీ, హెల్త్కి కానీ.
sir. sir Sir
That type of downstream industries, total ecosystem how to create.
అది సార్. అది కాకుండా రీసైక్లింగ్ కూడా మనకు ఫిష్ శ్రింపులో కైటోసన్ అవన్నీ వస్తున్నాయి సార్. అది కూడా దీంట్లో చేస్తున్నాం సార్.
ఇది వేస్ట్ వెల్త్, ఇది క్రియేటివ్ న్యూ, ఇది రెండు చేయాలా.
ఇది క్రియేటివ్ సార్. మొత్తం 15 యూనిట్లు వచ్చినాయి సార్. 20%
ఇలా గ్రూప్ని ఇద్దరు ఆల్రెడీ మనం
ట్రైనీస్ అమ్మ మీరు ఎక్కడమ్మా, ఏ ఊరమ్మా ఇది?
ఉప్పాడ గ్రూప్ సార్.
ఇది కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామం సార్.
మీరేం డాక్టర్ మహిళమ్మా వేరేనా?
లేదు సార్, మామూలుగా ఐకేపీ నుండి తీసుకున్నారు సార్. 30 నెంబర్
అదే సార్, అదే డ్వాక్రా గ్రూప్ లేనమ్మా.
మిమ్మల్ని సర్ఫ్ తీసుకొని you are ట్రైనర్స్గా ఊరూరు పోయి ట్రైన్ చేస్తున్నారు.
training ఇచ్చారు
నీ క్వాలిఫికేషన్ ఏంటమ్మా?
10th class sir.
నువ్వమ్మా?
10th sir.
10th అమ్మా.
మనం 1250 మందికి ట్రైనప్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు 1250 మంది చేశారు. ఎన్ని గ్రూపులు క్రియేట్ చేసావు మనం?
అంటే ఇప్పుడు 30 రెండు గ్రూపులు ఫామ్ చేశారు సార్. ఇప్పుడు మాకు ఉప్పాడ గ్రామంలో 30 మెంబర్స్కి 15 members gents sir, 15 members ladies sir.
ఇంతవరకు ఫస్ట్ క్రాప్ రాలే కదా?
ఇంకా రాలేదు సార్.
వీళ్ళు
ఇప్పుడు స్టార్ట్ చేస్తాం సార్. ట్రైనింగ్ తీసుకున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం మాకు అనుకూలంగా లేదు సార్. తుఫాన్ కారణంగా ఆఫ్ చేయవలసి వచ్చింది సార్.
5 లక్షలు, 5 లక్షలతో ఆ ర్యాంప్లు అవన్నీ తయారు చేస్తాం సార్.
హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇచ్చాం సార్.
ర్యాంప్స్ తయారు వాళ్ళు నిన్న సిఎస్ఆర్ నుంచి పెట్టారు.
హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇచ్చాం సార్. సో మనకు సీజన్ వచ్చేసి అక్టోబర్ 15 తర్వాత సార్, వర్షాకాలం ఆగిన తర్వాత వస్తుంది సార్ ఇది.
ఓకే, వర్కౌట్ చేసి చెప్తాను. మాట్లాడతాను. Thank you అమ్మా, thank you. ఏంటమ్మా?
సార్, ఇది మేము సర్క్లో వచ్చాం సార్. Welcome sir. మా target is 25,000 women farmers, sir. We have tied up with Central Institute of Brackish Water Aquaculture, sir, and Uday Aqua, sir, 12 coastal డిస్ట్రిక్ట్స్లో. Sir, director is here, sir.
Please.
They have a lot of experience of doing in brackish water, sir. వీళ్ళు సీవీడ్తో పాటు ఈ ష్రింప్తో పాటు they have got experience, sir, so that ఈ డబుల్ ఇన్కమ్ అనేది వస్తుందని శ్రీకాకుళంలో ఒక పైలట్ ఆల్రెడీ చేస్తున్నారు సార్. ఇవాళ విమెన్ కూడా have come, interaction కూడా ఉంది సార్, చేస్తున్నారు సార్. Then ఇవి ఒక 20,000 మంది sir. These are the details with timelines and income. Now we're ready to roll out, sir. Pilot we have got good.
What is the income you are expecting?
About 15,000 to 20,000 per woman, sir, per cycle.
Per cycle అంటే 45 days, 50 days.
45 days, 45 days.
Three cycles you can get it, four cycles a year.
ఎన్ని సైకిల్స్ వస్తాయి?
We can do at least four cycles.
Four cycles. Four cycles, 15,000-20,000 for women.
Sir, దీంట్లో ఏంటంటే ష్రింప్లోంచి కూడా they keep getting the income.
కాదు, minimum can you make it around 20,000-25,000 rupees a month?
Definitely
Scaling.
రెండు రెండు కలిపి వస్తుంది sir.
sir, it's based on the space, sir.
Scaling.
వాళ్ళకి ఎంత పొలం ఉంటే మనం అంత క్వాంటిటీని పెంచుకుంటే.